హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజైతే ఒక కొత్త డిష్తో మీ ముందుకైతే వచ్చేసాను. అదే మటన్ కీమా ముట్టి ఫ్రై. డీప్ ఫ్రై అవసరం లేదు, కొంచెం నూనెతో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీనికి కావలసిన పదార్థాలు: ఇది బోన్స్ లేకుండా అర కేజీ కీమా. ఇది కడిగి అయితే పక్కన జల్లెట్లో వేసి పెట్టుకున్నాను. ఉప్పు తగినంత, నేను పింక్ సాల్ట్ వాడతాను కాబట్టి అదే తీసుకున్నాను. ఒక కోడిగుడ్డు పగలగొట్టి దాన్ని సొననైతే పక్కకు తీసి పెట్టుకోవాలి. ధనియాల పొడి 2 టీ స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు, గరం మసాలా 1 టీ స్పూన్. మా ఇంట్లో కారం ఎక్కువ ఘాటుగా ఉంటుంది కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, వేయించిన పుట్నాల పప్పు పొడి 1 కప్పు, పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట, రెండు కలిపి ఒక కప్పు అయితే అయ్యింది. రెండింటిని తీసుకున్నాను. 10-12 పచ్చిమిరపకాయలు, ఈ మూడు కలిపి చాపర్లో వేసి అయితే సన్నగా తరుక్కున్నాను. చాపర్ లేని వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చు. చాప్ చేసుకున్నాక దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, పుట్నాల పప్పు పొడి వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. తరువాత మనం కడిగి పెట్టుకున్న కీమాని ఇందులో వేసుకోవాలి. అలాగే పగలగొట్టి ఉంచుకున్న కోడిగుడ్డు సోనాని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందాక నేను ధనియాల పొడి వేయడం మర్చిపోయాను, ధనియాల పొడి వేస్తున్నాను. 2 గరిటెల నూనె వేసుకొని అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎక్కువ కాకుండా కొంచెం ఒక చుట్టు రెండు చుట్లు అట్లా తిప్పుతూ ఆపుకుంటూ చేసుకోవాలి. మిక్సీ 2వ నంబరు మీద పెట్టి ఒక 2-3 చుట్లు తిప్పితే సరిపోతుంది. మరీ సన్నగా చెయ్యొద్దు. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక ప్లేట్ అయితే తీసుకోవాలి. దానికి నూనె అప్లై చేయాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కీమాని చేతికి నూనె అద్దుకుంటూ మనకు కావలసిన సైజులో బాల్స్ అయితే చేసుకోవాలి. బాల్స్ చేయడం పూర్తయిన తర్వాత స్టవ్ వెలిగించి దానిపై ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొంచెం సాజీరా వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక మూత పెట్టుకొని మంటని సిమ్లోకి పెట్టుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేగినాక మెల్లిమెల్లగా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఆగి తర్వాత ఒక్కొక్కటిగా మెల్లిమెల్లిగా కదుపుకుంటూ తిరిగేయాలి. ఇలా సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వాటర్ పోసి వెంబటే మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేసి స్టవ్ ఆర్పేస్తే సరి. కీమా ముట్టిలు రెడీ అయిపోయినట్లే. పెద్దలు పిల్లలు అందరూ ఇష్టపడతారు. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. స్నాక్ లాగా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.